Hi, welcome back to my channel. So నిన్ననే Saiyaara మూవీ చూడడం జరిగింది. మూవీ ఎలా ఉందని ఒక్క ముక్కలు అడిగితే, ఒక ఆషికి టూ, ఒక పడి పడి లేచే మనసు, ఈ రెండు కలిపితే Saiyaara అన్నమాట. స్టోరీ లైన్ ఏమి అంటే, హీరో వచ్చి ఒక పాప్ సింగర్ అవ్వాలని బ్యాండ్ ఉంటుంది మనోడి దగ్గర, సో చేస్తుంటాడు. హీరోయిన్ వచ్చి తను ఒక రైటరు, మా బ్రేకప్ అయి ఉంటుంది. సో బ్రేకప్ అవ్వడం వల్ల తను చాలా డిప్రెషన్లో ఉంటుంది. ఆ తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత కోలుకొని అదే ఇంకా రైట్ పాటలు రాయడానికని ఒక స్టూడియోకి వెళ్తే అక్కడ కలుస్తారనమాట. కలిసిన తర్వాత ఇంకా లాస్ట్లో ఇద్దరు లవ్లో పడతారు. లవ్లో పడిన తర్వాత ఒక ఒక ట్విస్ట్ తెలుస్తుంది, తనకి మెమరీ లాస్ ఉందని. తర్వాత ఏం జరిగింది అనేది స్టోరీ. సినిమా హ్యాండిలింగ్ విధానం పర్లేదు, బాగానే చేశారు. అంటే మనకి ఎక్కుద్ది, కొంచెం హార్ట్ ఫెల్ట్ అనిపిస్తుంది కానీ, బట్ ఆల్రెడీ మనం పడి పడి లేచే మనసు, ఆషికి టూ చూస్తే ఇది ఓకే, మనకి అంత ఎక్కకపోవచ్చు. అండ్ హీరో యాక్టింగ్ కూడా బాగా చేశాడు. అనన్య పాండే తమ్ముడు అంట, యాక్టింగ్ బాగా చేశాడు. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది. యాక్ట్ యాక్టింగ్ వైజ్ ఇద్దరు బాగా చేశారు. హీరో కొన్నిసార్లు చూస్తే నీకు సడన్గా చూసినప్పుడు అర్జున్ కపూర్ లాగా అనిపిస్తాడు, ఇంకొన్నిసార్లు చూస్తే రణబీర్ కపూర్ లాగా అనిపిస్తాడు. ఒకసారి మిస్టర్ ఫౌజు అని చెప్పి ఒకడు ఉంటాడు, ఇన్స్టాగ్రామ్లో ఉంటాడు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఒకడు ఉంటాడు కదా, అతనిలాగా అనిపిస్తాడు అనమాట. మనోడు ఆల్ మిక్స్ లాగా ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా అనిపిస్తాడు. అండ్ యాక్టింగ్ బాగా చేశాడు, అప్రిషియేట్. కాకపోతే నాకు ఏమంటారు అది బాగుందా బాగలేదా చెప్పలేను, fifty fifty two point five అన్నట్టు అనిపించింది. అండ్ వీళ్ళు ఖచ్చితంగా హను రావిపూడికి క్రెడిట్స్ ఇవ్వాలి, ఎందుకంటే హను రావిపూడి బ్యాడ్ లక్ అనుకోవాలి. అందాల రాక్షసి సినిమా తీశాడు, ఆ సినిమా మనకు అంత ఎక్కలేదు. కానీ అదే మూవీ కొంచెం స్క్రీన్ ప్లే మార్చి కన్నడలో దియా అని తీశాడు, సూపర్ హిట్ అయింది. ఎందుకంటే స్క్రీన్ ప్లే చాలా బాగుంటుంది, అవి ఒప్పుకుంటా. అంటే స్లో నరేషన్ కాకుండా మనకి హార్ట్ ఫెల్ట్ అయ్యే సీన్స్ అన్నీ ఉంటాయి, హార్ట్ టచింగ్ సీన్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది, హిట్ అయింది. అక్కడ హను రావిపూడికి క్రెడిట్స్ ఇవ్వలేదు. అండ్ దీంట్లో కూడా అంతే, సైయారాలో కూడా మెయిన్ కోర్ పాయింట్ మొత్తం పడిపడి లేచే మనసు కోర్ పాయింట్, బట్ మనోడి క్రెడిట్స్ ఇవ్వలేదు, మనోడికి అన్యాయం జరిగింది. ఖచ్చితంగా క్రెడిట్స్లో హను రావిపూడిది ఇవ్వాలనేది నా కోరిక. యా, ఎవరైనా చూడాలనుకుంటే వన్ టైం వాచబుల్. పెద్ద సూపర్ సినిమా అని నేను చెప్పను, కానీ వన్ టైం వాచబుల్. తన సినిమాలు, అతని పేరు ఏం పేరు, మోహిత్ సూరి, మోహిత్ సూరి సినిమా లాగే ఉంటుంది అనమాట. అతని సినిమాలన్నీ అంతే, love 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 based cinema ఉంటాయి కదా. సో అతని దాంట్లో అతను కాపీ కొట్టుకున్నట్టు ఆషికీ టూ కూడా అతనే తీసింది, అతని దాంట్లో అతను కాపీ కొట్టుకున్నట్టే అలాగే ఉంటుంది. బట్ పర్ఫార్మెన్స్ వైజ్ అన్నీ బాగా బాగా చేశారు అందరూ, చెప్పుకోవచ్చు. ఫస్ట్ సినిమాతోనే ఆ అబ్బాయి కూడా బాగా, హీరో కూడా బాగా యాక్ట్ చేశాడు. Thank you. మీకు సబ్స్క్రైబ్ టు my channel. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.